ఈ రోజు మనం ఈ విధంగా మారిన వాటర్ ట్యాంక్ ని ఎలా క్లీన్ చేయాలి, అలాగే ఈ అక్వేరియంలో ఉండే సెటప్స్ అయితే ఏమున్నాయో అవన్నీ ఎలా సెటప్ చేయాలన్నది అయితే ఈ వీడియోలో అయితే ఫుల్ గా తెలుసుకుందామండి. మనం ముందుగా మనం ఒక బకెట్ అయితే తీసుకుని మన ఫిష్ ట్యాంక్ ఏదైతే ఉందో దాంట్లోంచి వాటర్ తోడి చూపు పెట్టి ఒక హాఫ్ వాటర్ అయితే మనం దీంట్లోకి తీసేయాలి. ఎందుకంటే అక్వేరియంలో ఎప్పుడైనా సరే సగం వాటర్ తీసి బకెట్ లో వేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్తగా వేసే వాటర్ అయితే వాటికి అలవాటు లేకపోవడం వల్ల ట్యాంక్ లో ఉండే ఫిష్లు అయితే కొంచెం సఫర్ అయితే అవుతాయి. దాని గురించి అయితే ఒక బకెట్ లో వాటర్ తీసుకుని దాంట్లో సగం వాటర్ అయితే తీసి పక్కన అయితే పెట్టుకుని ఉంచాలి. మనం ఆ వాటర్ తీసి పక్కన పెట్టుకున్న వెంటనే వేరే బకెట్ పట్టుకొచ్చి దాంట్లో అయితే ఇప్పుడు ఏదైతే వాటర్ క్లీన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నామో ఆ వాటర్ అయితే తీసి ఆ బకెట్ లో పట్టాలి. ముందు బకెట్ లో ఏవైతే నీళ్లు తీసి ఉండొచ్చామో ఆ వాటర్ ని అయితే లాస్ట్ లో అయితే అక్వేరియం లో సగం వాటర్ ఉండగా వెయ్యాలి. ఒకసారి నేనైతే చూపిస్తాను అక్వేరియం లో ఏ విధంగా వాటర్ అయితే ఉంటుందో. మీకు ముందు చెప్పిన విధంగానే ఫస్ట్ తీసిన బకెట్ లో అయితే వాటర్ ఈ విధంగా వైట్ గా ఉండే వాటర్ అయితే మనం బకెట్ లోకి తీసుకోవాలి. అలా క్లీన్ వాటర్ ఎందుకు తీసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ దాంట్లో వేయాలి కాబట్టి. వాటర్ అయితే తీసి ముందర మనం అయితే ఏం చేయాలంటే అక్వేరియం లో ఏమన్నా గ్లాస్ ఫిట్టింగ్స్ ఏమన్నా అడ్డం పెడితే మాత్రం వాటిని అయితే ముందు జాగ్రత్తగా బయటకి అయితే తీసి బయట పెట్టుకోవాలి. లేదంటే అవి పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ అయితే మనం అక్వేరియం లో ఏ ఫిష్ ని అయితే వేసుకున్నామో ఆ ఫిష్ ని అయితే పట్టుకుని బయటకి అయితే తీసేసి వేరే వాటిలో అయితే వేసుకోవాలి. నేనైతే ముందుగా తీసిన వాటర్, వీటి కోసం తీసిన వాటర్ ఏదైతే ఉందో ఆ బకెట్ లో అయితే పట్టుకెళ్లి వేసేసాను వీటిని. మీ దగ్గర అయితే ఎన్ని ఫిష్లు ఉంటాయో నాకైతే తెలియదు కానీ నా దగ్గర అయితే మూడు ఫిష్లు ఉన్నాయండి. వాటిని అయితే తీసుకెళ్లి ఒకే బకెట్ లో అయితే తీసుకెళ్లి వేసేసాను. మామూలుగా అయితే వీటిని కలిపి మాత్రం వేయకూడదు, ట్యాంక్ వాటర్ చేంజ్ చేసేదాకా కదా అని చెప్పేసి అందాకైతే ఆ బకెట్ లో అయితే అయితే జరిగింది. నేను ఇన్ని ఫ్లవర్ ఫిష్లు తీసుకోవడానికి కారణం ఏంటంటే వీటిని అయితే బ్రీడింగ్ ప్రాసెస్ లో పెడదాం అని చెప్పేసి వీటిని అయితే కొనుక్కొచ్చాను. ఇంతకు ముందు ఆల్రెడీ ప్రాసెసింగ్ పెట్టాను, ఫెయిల్ అయింది. నెక్స్ట్ టైం మళ్ళీ బ్రీడింగ్ ప్రాసెస్ అయితే కంపల్సరీ ఇంకో వీడియో అయితే తీసి దీంట్లో అయితే అప్లోడ్ చేస్తానండి. నేనైతే ఆల్రెడీ బ్రీడింగ్ ప్రాసెస్ లో పెట్టేశానండి. దానికోసం కుండ పెంక్ అయితే పెట్టేశాను. ప్రజెంట్ ప్రాసెసింగ్ ఫెయిల్ అవడం వల్ల ఈసారి అయితే కొంచెం టైం పట్టొచ్చండి. దానికోసం అయితే ఇలా పెట్టేసి మాత్రం వదిలేసాను. మనం ఎప్పుడైనా మన ఇంట్లో ఉండే అక్వేరియం ట్యాంక్ ఎక్కువ డస్ట్ పట్టకూడదంటే ఏం చేయాలంటే మెయిన్ గా మనం చేయవలసిన పని అండి ఇలా మ్యాట్లు వేసుకోవటం. మ్యాట్లు వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటని చెప్పేసి మీరు చాలా మంది అనుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి ఒకసారి కనుక మీరు కానీ ఈ అక్వేరియంలో కానీ చూసుకున్నట్టయితే ఒకసారి ఆ చివర్లో అయితే చూడండి ఎంత డస్ట్ అయితే పట్టేస్తుందో. అదే కనుక మనం మ్యాట్ అయిపోతే ఈ డస్ట్ అంతా కూడా మనం వేసి ఫిల్టర్ కి అయితే పట్టేసి చాలా మట్టికి వాటర్ లో అయితే మిక్స్ అయిపోతూ ఉంటది. ఒకసారి అయితే మీరే చూడండి ఇక్కడ తీసిన డస్ట్ అయితే ఎంత వచ్చిందో, నేను పారబోసి బకెట్లో అయితే ఎంత డస్ట్ ఉందో ఒకసారి మీరు చూడండి. ఈ వాటర్ అన్ని కూడా చాలా బ్లాక్ గా మారిపోయి అవి వాటికి వేసిన మేత వల్ల అయితే ఇలా అయితే తయారైపోయినాయి. నిజానికి ఈ మేటలు లేకపోతే చాలా దారుణంగా అయితే అయిపోద్ది వాటర్ అంతానే. ఒకసారి అయితే మా ఫిష్ ని చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఫ్లవర్ హార్న్ ఫిష్ అనేది. దీని కాస్ట్ వచ్చి కూడా చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటది. నాకు ఈ ఫిష్లు అంటే చాలా ఇష్టం, అందుకే వీటిని ఎక్కువ అయితే పెంచుతూ ఉంటాను నేను. ఇలా మీ ఫిష్ ట్యాంక్ లో ఉండే మేటలను అయితే తీసి శుభ్రంగా అయితే బయట వేసేసి దాంట్లో ఉన్న డస్ట్ని అయితే పైపుతో పెట్టి లాగేయండి. లాగేసిన వెంటనే దాంట్లో ఏమన్నా డస్ట్ ఉంటే మనం అద్దాన్ని మెయిన్ అయితే శుభ్రపరచుకోవాలండి. ఫ్రంట్ కనిపించే గ్లాస్ అయితే ఎంత క్లీన్ గా ఉంటుందో మన అక్వేరియం కూడా అంత నీట్ గా ఉంటది. అలాగని చెప్పేసి అద్దాలను గరుకైతలతో అయితే కొట్టవలసిన అవసరం లేదు. అలా కొట్టడం వల్ల గీతలడిపోద్ది. మనం ఏం చేయాలంటే ఫిష్ కుండి రెక్కలు అవి దొరుకుతాయి. అంటే ఏమిటంటే షార్క్ కి ఉండే రెక్కలు అయితే అక్వేరియం షాప్ లో అయితే దొరకడం జరుగుతుందండి. వాటితో అయితే రఫ్ చేస్తే మనకి ఎటువంటి మరకైనా పోతుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే ఏమీ లేవు, దానికోసం అయితే ఇలా అయితే ట్రై చేస్తున్నాను చేత్తో అయితే. అలాగే ఇక్కడ మెయిన్ వచ్చేసి మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అండి. ఎప్పుడైనా సరే బ్యాక్గ్రౌండ్ కలర్ మంచిది వేసుకోవాలి. ఇక్కడ నేను వేసిన వైట్ అయితే నేను పెట్టిన లైట్ కి బ్యాక్గ్రౌండ్ కి కరెక్ట్ గా అయితే సరిపోయిందండి. అలాగే కొంచెం మంది డార్క్ కలర్స్ అయితే వేసేస్తారు. అలాగే మనం ముఖ్యంగా చూసుకోవాల్సిందండి ఫిల్టర్. ఫిల్టర్ చూసుకుంటే ఎంత డస్ట్ ఉందో మీరే చూడండి ఒకసారి. మనం కనీసం నాలుగైదు రోజులకైనా ఫిల్టర్ క్లీన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే దాన్ని పట్టే డస్ట్ మనం వేసి మేతను బట్టే పడుతుందండి డస్ట్. అలాగే మనం ట్యాంక్ లో వాటర్ మార్చినప్పుడు కూడా కంపల్సరీ ఈ ఫిల్టర్ అయితే క్లీన్ చేసుకుని ట్యాంక్ లో అయితే ఫిట్ చేయాలండి, లేకపోతే వాటర్ చేంజ్ అయిపోద్ది. ఓకేనండి, నా పని అయితే ఇక్కడతో క్లియర్ అయింది. ఎందుకంటే ట్యాంక్ ని శుభ్రంగా అయితే కడిగేసాను. అలాగే ట్యాంక్ లో ఎటువంటి డస్ట్ అయితే లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ పట్టుకొచ్చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ కి అయితే వెళ్తున్నానండి. అలాగే అన్నిటిలో కల్లా ఇప్పుడు నేను చెప్పేది చాలా ముఖ్యమైనదండి. మనం ఎక్వేరియం లో వాడే వాటర్ ఏ వాటర్ వాడాలన్నది చాలా మందికి అయితే తెలియదు. కుళాయి వాటర్ అట్టుకెళ్ళి పట్టుకెళ్ళి పోసేస్తూ ఉంటారు దాంట్లో. కానీ మనం పెంచుకునే ఫిష్ కి అయితే డిసీజ్ వచ్చేసి అవి చనిపోవడం అయితే జరుగుతాయి. కుళాయి నీళ్ళ కన్నా బోర్ వాటర్ చాలా బెటర్ అండి. ఏ వాటర్ కైనా సరే తేడా ఉంటుందేమో కానీ బోర్ వాటర్లో అయితే అసలు ఏ తేడా ఉండదండి. కంపల్సరీ బోర్ వాటర్ అయితే వాడండి. అలాగే బోర్ వాటర్ లేని వాళ్ళు టిన్ వాటర్ పట్టుకొచ్చి అయితే వేయొచ్చండి. దాంట్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదు టిన్ వాటర్ వేయటం వల్ల. ఆ టిన్ వాటర్ అయితే వేసాక దాంట్లో మెడిసిన్స్ అయితే అమ్ముతారండి బయట షాప్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయి. అవి పట్టుకొచ్చి మనం ఆ టిన్ వాటర్ లో కలిపినా కూడా సరిపోద్దండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. అలాగే మీ ఇంట్లో గ్లాస్ తొట్టి వాడుతుంటే ఆ తొట్టి కింద అయితే థర్మాకోల్ షీట్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఎందుకంటే మనం వేసి నీళ్లు బరువుకి తొట్టి అయితే పగిలిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం మనం దాంట్లో తీసిన మ్యాట్ అయితే ఏదైతే ఉందో వాటిని అయితే శుభ్రపరచుకోవాలి, దాంట్లో ఎటువంటి డస్ట్ లేకుండా. నెక్స్ట్ వచ్చేసి మన అక్వేరియంలో ఏ విధంగా అయితే మ్యాట్లు పెట్టుకుంటామో ఆ విధంగా అయితే వేసేసుకోండి. అలా మ్యాట్లు పెట్టినప్పుడు ఆ నీటికి అవి తేలిపోతూ ఉంటాయి. అటువంటి టైంలో మనం ముందు తీసుకున్న రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళు అయితే ఈ నెట్కి నాలుగు వైపులా పెడితే కంపల్సరీ అయితే పైకి లేకుండా ఉంటాయండి. ఇవి పైకి లేచినా కూడా చాలా ప్రాబ్లం అండి. ఎందుకంటే చేపలకి చుట్టుముట్టేసి అవి చనిపోయే ప్రాబ్లం అయితే ఉంటది. ఒకసారి అయితే ఇలా చూడండి, మనం రాళ్ళు పెడతాం వల్ల నెట్లు అయితే పైకి లేకుండా మామూలుగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి హీటర్ కంపల్సరీ ఉండాలండి. శీతాకాలం అయితే కంపల్సరీ ఉండాలి. ఎండాకాలం ఈ హీటర్ పెట్టకపోయినా పర్లేదు, ఒకవేళ పెట్టినా కూడా తక్కువ డిగ్రీలో పెట్టుకుంటే. అలాగే వాటర్ హీటర్ పెట్టినప్పుడు కంపల్సరీ ములిగిలా పెట్టుకోండి, పైకి ఉంటే మాత్రం కంపల్సరీ కాలిపోద్ది. ఇప్పుడు అయితే మన ఎక్వేరియం సెట్టింగ్ అయితే మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏవైతే ఫిష్లు తీసుకొచ్చి బయట పెట్టామో అవన్నీ కూడా ఎక్వేరియంలో మెల్లిమెల్లిగా ఒకటొకటిగా వదిలేసుకుంటూ ఉంటాయి. అవి మెల్లమెల్లగా ఈత కొట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయండి. లాస్ట్ అండ్ ఫైనల్ గా మూడు ఫిష్లు కలిపి ఒకే ట్యాంక్ లో అయితే వదిలేసానండి. ఆ ఒకే ట్యాంక్ లో మామూలుగా అయితే వదలకూడదు. ప్రజెంట్ నేను వాటర్ వచ్చిన మూలంగా అయితే నేను మొత్తం మూడు ఫిష్లని కలిపి ఒకే ట్యాంక్లో అయితే వదలడం జరిగింది. అలాగే ఫస్ట్ లో తీసిన వాటర్ అయితే హాఫ్ వాటర్ అయితే దీంట్లో పోయడం జరిగిందండి. అలాగే మీ దగ్గర రాక్ సాల్ట్ ఉంటే అది పట్టుకొచ్చి దీంట్లో అయితే వేయాలండి వాటర్ లో, లేదంటే లిక్విడ్ ఉన్నా పర్లేదు. నా దగ్గర అయితే రాక్ సాల్ట్ అయిపోయింది, అందుకనే సాల్ట్ పట్టుకొచ్చేసాను ప్రజెంట్ అయితే అందాక. ఓకేనండి, మా ఫ్లవర్ హార్న్ ఫిష్ అయితే ట్యాంక్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది. లాస్ట్ విజువల్స్ వచ్చి ఈ విధంగా ఉంది. అలాగే ఈ ఫిష్ ట్యాంక్ క్లీనింగ్ చేయటం వీడియో మీకు బాగా నచ్చుంటే మాకు లైక్ కొట్టండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో కొత్త వీడియోతో అయితే కలుసుకుందాం. అంతవరకు బాబాయ్.